Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి జేడీగా మారి విక్కీ గెస్ట్ హౌస్కి వచ్చి రౌడీలందరినీ పొడిచి పొడిచి చంపేస్తుంది. తర్వాత విక్కీ మాధురిని అడ్డం పెట్టుకొని గన్స్ అందరూ డౌన్ చేయండి, లేకపోతే తన్ని చంపేస్తా అని మాధురి తలకి గన్ని గురి పెడతాడు విక్కీ. ఇంకా జేడీ టీం వాడు చెప్పినట్టు చేయాల్సి వస్తుంది. సో గన్స్ అన్నీ డౌన్ చేస్తారు. ఏయ్ దూరంగా వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి ఇంకా అలా గన్తో మాధురితో సహా బయటికి వచ్చి మాధురిని గట్టిగా తోసేసి కార్లో వెళ్ళిపోతాడు ఆ నీచుడు విక్కీ. ఇంకా వెంటనే పాపం మాధురికి గేట్ తలకి కొట్టుకోవడంతో మాధురి నీకేం కాలేదు కదా అని చెప్పి ఇంకా జేడీ కేడి ఇద్దరు మాధురి దగ్గరికి వస్తారు. నాకేం కాలేదు, కానీ ఆ అమ్మాయి అమ్మాయి అని ఏడుస్తూ ఉంటుంది మాధురి. ఎవరు? సంధ్య, సంధ్య ఎలా ఉందో చూడాలి అని జేడీ కేడి ఇద్దరు సంధ్య ఉన్న రూమ్లోకి వెళ్ళేసరికి పాపం they will face very sensitive thing. So ఇంకా అలా తనకి మొత్తం కవర్ చేసి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు ఇన్స్పెక్టర్ సంధ్యని. ఇటువైపు మాధురిని జగదాత్రి కేదార్ అలియాస్ జేడీ కేడీగా ఇంటికి తీసుకువస్తారు. అమ్మి ఎలా ఉందో, నాకు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోవాలనిపించటం లేదు అని పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా వైజయంతి సుధాకర్ ఏడుస్తూ మాధురి కోసం ఎదురు చూస్తుంటే జేడీ కేడి ఇద్దరు మాధురిని ఇంటికి తీసుకొస్తారు. ఒక్కసారిగా ఇంకా వైజయంతి అమ్మి మాధురి అని చెప్పి మాధురిని హక్ చేసుకుంటుంది. ఇదిగోండి మాధురి సేఫ్గా ఉంది, తనకేమీ కాలేదు, తలకి చిన్న దెబ్బ తగిలింది, అందుకే తన్ని కాపాడగలిగాం. సో ఇప్పటి నుండైనా మాధురి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటుంది J D. Thank you thank you officer, నన్ను కాపాడినందుకు అని చేతులెత్తి నమస్కరిస్తుంది Madhuri. No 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 worries, మీరు హ్యాపీగా ఉండండి, ఇకపై ఇలాంటి నీచుల కంట పడద్దు, సరేనా? మీరు అసలే ప్రెగ్నెంట్ కదా అని అంటారు. అవును నేను ప్రెగ్నెంట్ అని మీకెలా తెలుసు అని అడుగుతుంది మాధురి. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతారు జేడి అండ్ కేడి. అంటే బ్లడ్ టెస్ట్లో వచ్చింది అని అంటారు. ఓహో అని మాధురి అంటుంది. సేఫ్గా ఉండు అని ఇంకా జేడీ కేడి వెళ్ళిపోతారు. అలా ఇంకా జేడీ కేడి జగదాత్రిగా కేదార్గా మారి ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా వైజయంతి అయితే అలా తనకి జ్యూస్ తాగిస్తూ, అమ్మి మాధురి నీకేమైపోయిందోనని నా ప్రాణం విలవిల్లాడిపోయింది, నీకేం కాలేదు కదా అని చెప్పి ఇంకలా ఏమీ కాలేదని అందరూ కలిసి గారాబం చేస్తూ ఉంటారు మాధురిని. ఛ, వాడు మనిషేనా, రోడ్డుపై వదిలేసి వెళ్ళిపోయాడు, కనీసం కనిపించట్లేదనే వాడికి కనీసం కొంచెం కూడా బాధ్యత లేదు. ఇప్పుడు మాధురిని వాళ్ళు ఈ ఇంటికి తీసుకొచ్చారు కాబట్టి సరిపోయింది, వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళుంటే వాడు మంచినీళ్ళైనా ఇచ్చేవాడో లేదో అని అంటాడు యువరాజ్. ఏమో నాకు అదే అర్థం కావట్లేదు అని అంటుంది నిషిక. అవును నిజమే అమ్మి మాధురి, నువ్వు కొన్ని రోజులు మన ఇంట్లోనే ఉండమ్మి, నీ భర్తకి మరీ బాధ్యత లేకుండా పోయింది అని అంటుంది వైజయంతి. అమ్మ నేను అదే చెప్దాం అనుకుంటున్నాను, కొద్ది రోజులు నేను ఇక్కడే ఉంటాను అని మాధురి అనడంతో జగదాత్రి కేదార్ ఇంకా అలా చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జేడీ కేడీ హాస్పిటల్కి రీచ్ అవుతారు. పాపం డాక్టర్స్ ఇచ్చిన రిపోర్ట్స్ బట్టి అవి చాలా సెన్సిటివ్గా చెప్తారు. తను బాగా బాడీ అంతా ఫ్రాక్చర్స్ అయినాయి, సో తను బ్రతకడం చాలా కష్టం, కాబట్టి తన లాస్ట్ బ్రెత్ వరకు మనం చెప్పలేం, కాబట్టి తన దగ్గర నుండి వాంగ్మూలం తీసుకోండి అని చెప్పి ఇంకా చెప్తారనమాట డాక్టర్. సో అలా జేడి పాపం ఆ ఇన్స్పెక్టర్ సంధ్య చేతులు పట్టుకుంటుంది. ఇంకా ఇన్స్పెక్టర్ సంధ్య, మేడం వాణ్ణి వదిలిపెట్టద్దు మేడం, వాణ్ణి వదిలిపెట్టద్దు, వాడి వల్ల ఎంతలో మంది అమ్మాయిలు బలైపోయారు మేడం అని పాపం చాలా బాధపడుతూ ఏడుస్తూ the trauma పెయిన్ని తను ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటుందన్నమాట ఇన్స్పెక్టర్ సంధ్య. ఇంకా వెంటనే జేడీకి కన్నీళ్ళు లావాలా ఊబికి ఊబికి బయటికి వస్తాయి. ఇప్పుడు నీకు మాటిస్తున్నాను సంధ్య, వాడిని ఎక్కడ కనపడితే అక్కడ షూట్ చేసి పారేయకపోతే నీకు ఎంత నరకం చూపించాడో వాడిని అలా పీసులు పీసులుగా చేయకపోతే నేను జేడీనే కాదు, పోలీస్ ఆఫీసర్నే కాదు, ఇది మా యూనిఫామ్ మీద ఒట్టేసి చెప్తున్నాను, నీకు న్యాయం జరిపించే బాధ్యత నాది అని అంటుంది జేడీ. ఇంకా పాపం జేడీని చూసి గర్వంగా నవ్వుతుంది సంధ్య. అలా ఇంకా సంధ్య హార్ట్ బీట్ ఆగిపోతుంది. Sandhya is no more. అలా ఇంక తనైతే ప్రాణాలు విడిస్తుంది. పాపం జగదాత్రి తన దగ్గర ఉన్న కొలీగ్స్ అందరూ, తన టీం మెంబర్స్ అందరూ చాలా అంటే చాలా బాధపడతారు. సంధ్య వాళ్ళ అమ్మ నాన్న ఇంకా వచ్చి ఇంకా వాళ్ళైతే గుండెలు బాదుకొని ఏడుస్తూ ఉంటారు. పాపం సంధ్య వాళ్ళ నాన్న, చెప్పానమ్మా నీకు తగ్గ ప్రొఫెషన్ ఎంచుకో, మంచి డాక్టర్ అవ్వమ్మా, కలెక్టర్ అవ్వమ్మా అని చెప్తే, వద్దు నాన్న నేను సమాజాన్ని కాపాడే పోలీసునే అవుతానందమ్మా, అలాంటిది ఇప్పుడు ఎవడో ఎవడో బలి చేస్తే కూతురు బలైపోయిందమ్మా, బలైపోయింది. అందరూ కష్టాలు వస్తే పోలీస్ దగ్గరికి వెళ్తారు, చట్టం ఉంటుంది అని అనుకుంటారు, కానీ ఆ చట్టాన్ని తన చేతిలో పెట్టుకున్న ఆ మినిస్టర్ కొడుకు లాంటి వాళ్ళే ఇలాంటి దుర్మార్గాలు చేస్తే కాపాడేది ఎవరమ్మా, ఎవరు అని పాపం ఆ ఇన్స్పెక్టర్ సంధ్య వాళ్ళ నాన్న గుండెలు బాదుకొని ఏడుస్తూ ఉంటారు. ఇంకా రగిలిపోతుంది జేడి. కేడి వాడు ఎక్కడున్నాడో నాకు తెలియాలి, అరగంటలో వాడి నంబర్ ట్రేస్ అవుట్ చెయ్యండి అని అంటుంది జేడీ. ఇది ఇలా ఉండగా వాడు మాత్రం హ్యాపీగా ఇంకా కూర్చొని ఫ్రెష్ అయ్యి డ్రింక్ చేస్తూ ఉంటాడు. అలా ఇంకా మినిస్టర్, ఏంది విక్కీ ఏదైనా ప్రాబ్లం అయిండదా అని అడుగుతుంది. లేదమ్మా, ఇష్యూ కొంచెం కాంప్లికేట్ అయింది, అందుకే దాన్ని అడ్డం పెట్టుకొని వచ్చేశాను అని అంటారు. కాస్త జాగ్రత్తరా, ఎక్కడికి బయటకు వెళ్ళకు, అందరి కళ్ళు నీ మీదే ఉంటాయి, అసలే అక్కడున్నది జేడి అని అంటుంది తాయారు. సరే అమ్మా వెళ్ళను అని ఇంకా భయపడుతూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే కరెక్ట్గా జేడీ కేడి విక్కీ చుట్టుపక్కల ఉన్న ఆ రౌడీ వెధవల్ని పట్టుకుంటారు. ఆ రౌడీలను పట్టుకొని, రేయ్ ఫోన్ చేయరా, ఫోన్ చేసి రమ్మన్రా, లేకపోతే చంపేస్తాను ఎదవల్లారని అనేసరికి ఇంకా అలా రౌడీలకైతే కాల్ చేస్తారనమాట. అన్నా ఇక్కడ ఒక మంచి అమ్మాయి ఉందన్నా, రా అన్నా అని కాల్ చేస్తారు. లేదురా నేను ఇప్పుడు రాలేను అని అంటారు. అన్నా నువ్వు చూస్తే నీకు నచ్చుతుందన్నా, రా అన్నా ఇక్కడే అన్నా అని చెప్పేసరికి ఇంకా మళ్ళీ కార్లో బయలుదేరతాడనమాట నెక్స్ట్ డే ఆ విక్కీ. ఇంకా రౌడీలని వెంటనే అలా కాల్ కట్ చేయగానే చంపి పైకి పంపించేస్తుంది జేడీ. అప్పుడే అక్కడికి విక్కీ వస్తాడు. విక్కీ రాగానే అంతా బ్లాక్గా ఉంటుంది. ఏంటి చీకటిగా ఉందని చూస్తున్నావా, నిన్ను చీకట్లో కలిపేయడానికే వచ్చానురా అని అంటుంది జేడీ. హేయ్ ఎవరు నువ్వు అని అడుగుతారు. నీ మృత్యువుని అని ఇంకలా ఆ విక్కీని కాళ్ళు చేతులు కట్టేసి ఫుల్గా ఇంకా కొడతారనమాట జేడీ అండ్ కేడీ. వీణ్ణి చంపేస్తానని అంటాడు కేడీ. లేదు కేడీ, వీణ్ణి చంపకూడదు, వీడు బ్రతికుండగానే నరక యాతన అనుభవించాలి, వీడు కళ్ళు పీకేయాలి కానీ వీడు బ్రతికే ఉండాలి, వీడి ఎముకలు విరగ్గొట్టాలి కానీ వీడు బ్రతికే ఉండాలి, వీడి పార్టు పార్టు కోసేయాలి కానీ వీడు బ్రతికే ఉండాలి, సంధ్య చావుకి న్యాయం జరగాలి అని వాళ్ళు అనుకున్నవన్నీ చేస్తారు. సో మార్నింగ్ అవుతుంది. మినిస్టర్ తాయారు, ఏంది విక్కీ కాల్ లిఫ్ట్ చేయటం లేదు, ఏమై ఉంటుంది అని కాల్ చేస్తుంటే నగర శివార్లలో బ్రిడ్జ్ కింద ఒక డెడ్ బాడీ వేలాడుతూ కనబడుతుంది. దాన్ని ఐడెంటిఫై చేయడానికి అందరూ వెళ్ళారు. వాటిపై ఉన్న దుస్తులు చూస్తుంటే హోమ్ మినిస్టర్ కొడుకు తాయారు గారి కొడుకు విక్కీ దుస్తుల్లాగే అనుమానపడుతున్నారు అని చెప్పేసరికి ఒక్కసారిగా హార్ట్ బ్లాక్ అయిపోతుంది మినిస్టర్ తాయారుకి. ఇంకా అలా వెంటనే పరిగెత్తుకుంటూ విక్కీ బేటా విక్కీ బేటా అని చెప్పి వెళ్ళి చూసేసరికి తను కూడా చూడలేని పరిస్థితిలో ఉంటాడనమాట అక్కడ విక్కీ. విక్కీ బేటా నువ్వేనా అని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా తన పక్కనే డాక్టర్ నించుంటాడు. వెంటనే జగదాత్రి డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ అసలు ఏమైంది అని అడుగుతారు. అతన్ని చాలా టార్చర్ చేసి పైకి పంపించారు, తన్ని బాగా కొట్టారు, అతన్ని బాగా టార్చర్ చేశారు, అతని పార్ట్స్ అన్నీ కూడా మొత్తం ఇంకా చాప్ చేసేసారని చెప్పి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అదంతా వింటున్న మినిస్టర్కి మాతృ ప్రేమ తన్నుకొచ్చి ఏడుస్తూ ఉంటుంది. హో మినిస్టర్ గారు మీరు ఇక్కడే ఉన్నారా? మీరు కన్ఫర్మ్ చేసుకున్నారు కదా, అది విక్కీయేనా? ఒకసారి చేయి చూడండి, ఆ చేతిపై టాటూ చూడండి, మీ విక్కీదేనా అని అడుగుతుంది జేడి. ఏయ్ జేడి అని అంటాడు. మినిస్టర్ ఎందుకు అరుస్తున్నావు? అరవద్దు, నువ్వు అరిచేస్తానని నీకు లేదు. నీ కొడుకు ఎంతోమంది ఆడవాళ్ళ జీవితాల్ని నాశనం చేశాడు. అలాంటి కొడుకుని కన్నందుకు సిగ్గుతో నువ్వే ఎప్పుడో చావాలి, కానీ వాడిని ఆంబోతులా వదిలేశావు. అందుకే దేవుడు కొంతమంది రూపంలో శిక్ష వేశాడు. అది ఎవరైనా అవ్వచ్చండి, ఎందుకంటే నీ కొడుకు గురించి నీకు తెలుసు కదా. ఏమో ఎవరైనా అవ్వచ్చు. సంధ్యకి న్యాయం జరగాలనుకునే ఒక్క పోలీస్ ఆఫీసర్ అయినా అవ్వచ్చు. కాబట్టి చెప్తున్నాను, ఇంకెప్పుడైనా నీ కొడుకు లాంటి వాళ్ళు ఎవరైనా ఆడవాళ్ళ జోలికి రావాలనుకున్నా, ఒంటరిగా ఉన్న ఆడపిల్లపై ఎలాంటి ఎలాంటి అకృత్యాలు చెయ్యాలనుకున్నా వాళ్ళ తోలు ఒలిచి నైవేద్యంగా సమర్పిస్తాం. గుర్తు పెట్టుకోండి, ఆడవాళ్ళు కూడా స్ట్రాంగ్గా ఉండాలి. అలాంటి వాళ్ళని తల దన్నేలా వాళ్ళకి తెలిసిన విద్యలన్నీ నేర్చుకోవాలి, నేర్చుకొని స్ట్రాంగ్గా ఉండాలి అని జేడి చెప్తుంది. జేడి, నా కొడుకుని ఇన్ని చిత్రహింసలు పెట్టి సప్పుతావు కదా, చూడు నిన్నేం చేస్తానో చూడు అని ఇంకా అలా మినిస్టర్ తాయారు కోపంతో రగిలిపోయి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అయ్యో మినిస్టర్ గారు చాలా బాధలో ఉన్నారే, బాడీని ప్యాక్ చేసి పంపించేయండి అని జేడీ కేడీ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా టీవీలో ఇంకా న్యూస్ చూస్తూ ఉంటారు కౌశికి. అలా ఇంకా తనైతే మినిస్టర్ కొడుకు విక్కీ చనిపోవడంతో ఇలా మొత్తం అన్నీ చేస్తున్నారు, అతను అడై అన్ఐడెంటిఫైడ్గా చనిపోయాడని చెప్పి మొత్తం చెప్పేసరికి ఇంకా మాధురి వీడికి తిక్క కుదిరింది, ఇలాగే జరగాలని చెప్పి మనసులో అనుకుంటుంది. అప్పుడే కరెక్ట్గా మాధురి వాళ్ళ హస్బెండ్ ఇంటికి వస్తారు. ఏంటి మాధురి, నువ్వు ఇంటికి వచ్చేసాక కూడా నాకెందుకు ఫోన్ చేయలేదు అని అడుగుతారు. ఏ నువ్వు ఇంటికి వచ్చారని తెలుసుకొని నీ భార్యను చూడ్డానికి రాత్రి ఎందుకు రాలేదు అని అడుగుతాడు యువరాజ్. నేను నీతో మాట్లాడట్లేదు, నేను మాధురితో మాట్లాడుతున్నాను. మాధురి, ఇది మంచిది కాదు, నువ్వు ఖచ్చితంగా ఇంటికి రావాల్సిందే అని అంటాడు. ఆగు, ఎందుకు రావాలి ఇంటికి? నువ్వు నన్ను కాపాడావా? అయినా నువ్వు నా గురించి పట్టించుకోలేదు, కానీ వీళ్ళు నా గురించి ఎంతగానో ఆలోచించారు అని అంటుంది మాధురి. చూడు, ఇప్పుడు నువ్వు రాకపోతే నిన్ను ఎప్పటికీ రానివ్వను అని అంటాడు వంశీ. ఇంకా వెంటనే వైజయంతి, వద్దు వద్దల్లుడు గారు, ఇప్పుడు ఎలాగో బిడ్డ ప్రమాదంలో వచ్చింది కదా, కాబట్టి బిడ్డ పేరుపై గుడిలో హోమం చేయిస్తానని మొక్కుకున్నాను, కాబట్టి తన పూజ ఒకటి అయిన తర్వాత ఇంటికి పంపిస్తాను, ఏమనుకోకండి అని అనేసరికి ఇంకా అలా అక్కడి నుండి ఏమి అనకుండా వెళ్ళిపోతాడు వంశీ. మాధురి రేపు మనం బయలుదేరాలని చెప్పి ఇంకా అలా వెళ్ళేసరికి అందరూ హ్యాపీగా గుడికి వెళ్ళాలని అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. వైజయంతి ఫ్యామిలీ అందరూ గుడికి బయలుదేరుతారు. మాధురి పేరుపై ప్రత్యేక పూజలు జరిపిస్తూ ఉంటారు సుధాకర్ అండ్ వైజయంతి. అప్పుడే ఇంకా శ్రీవల్లి అన్ని పనులు చేస్తూ ఉంటే ఇంకా శ్రీవల్లి దగ్గరికి కౌశికి వస్తుంది. నువ్వు కలిసి కొన్ని రోజులే అయింది, కానీ ఎప్పటి నుండో మా ఇంట్లో సభ్యురాల్లా ఉంటున్నట్టు, మాకు బాగా పరిచయం ఉన్నట్టు నువ్వు మాతో కలిసిపోయావు. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది నేను చూస్తుంటే అని అంటుంది కౌశికి. నాకు కూడా అదే మేడం, నేను ఇప్పటి వరకు ఎవరిని నా సొంత వాళ్ళగా భావించలేదు, కానీ మిమ్మల్ని చూస్తుంటే నాకు ఏదో జన్మలో మీతో బంధం ఉన్నట్టు అనిపిస్తుంది అని అంటుంది కౌశికితో శ్రీవల్లి. ఇదంతా వింటుంది సీక్రెట్గా వైజయంతి. విని అమ్మో ఇప్పుడు ఎలా అయినా వీళ్ళకి ఈ బంధాన్ని విడదీయాలా, ఎలా అయినా శ్రీవల్లిని బయటకు పంపించేలా ప్లాన్ వేయాలి, ఒక్కసారి ఇది అవ్వని అప్పుడు అప్పుడు ప్లాన్ చేస్తానని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట అలా వైజయంతి. అప్పుడే ఇంకా జగదాత్రి కేదార్ ఇద్దరు కలిసి ప్రదక్షిణాలు చేస్తుంటే ఇటువైపు శ్రీవల్లి కూడా ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. కేదార్ జేబులో నుండి అనుకోకుండా తన వాలెట్ అయితే కింద పడిపోతుంది. ఇంకా వెంటనే శ్రీవల్లి అన్న అని పిలుస్తున్నా కొంచెం దూరంగా ఉండడంతో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అయ్యో అన్న వాలెట్ పడిపోయిందే అని చెప్పి ఇంకా అలా వెళ్ళబోతుంటే అందులో ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో కింద పడుతుంది. చూసేసరికి అది సుహాసిని ఫోటో. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శ్రీవల్లి. ఇదేంటి అమ్మ ఫోటో అన్న అన్న దగ్గర ఉందేంటి అని ఇంకా వెంటనే పరిగెత్తుకుంటూ అన్న అని పిలుస్తుంది. ఏమైందమ్మా శ్రీవల్లి అని అడుగుతారు. అన్న ఈ ఫోటో ఈ ఫోటో నీ పర్సులో ఉంది ఎందుకన్నా అని అడుగుతుంది. ఇది మా అమ్మ ఫోటో అని అంటారు కేదార్. ఒక్కసారిగా శ్రీవల్లి షాక్ అయిపోతుంది. జగదాత్రి శ్రీవల్లి వైపు చూస్తూ ఉంటుంది. ఏమైంది, ఎందుకలా ఉన్నావు శ్రీవల్లి అని అడుగుతారు.
అన్న, ఇన్ని రోజులు నిన్ను అన్న అన్న అని పిలుస్తుంటే ఏదో అనుకున్నాను, కానీ నువ్వు నిజంగా అన్నా అన్నవన్నా అని పాపం కేదార్ని హక్ చేసుకుంటుంది శ్రీవల్లి. శ్రీవల్లి ఏమైందమ్మా అని అడుగుతారు. అన్నా, మా అమ్మ కూడా తనేనన్నా, నా దగ్గర ఒక ఫోటో కూడా ఉంది, ఇంటికి వెళ్ళాక మీకు చూపిస్తాను, అంటే మన ఇద్దరి అమ్మ ఒకటే అన్న అని అంటుంది శ్రీవల్లి. ఒక్కసారిగా కేదార్ జగదాత్రి షాక్ అయిపోతారు. అంటే ఆ రోజు మనం రోడ్డుపై చూసింది అని అంటారు. అవును, నన్ను రౌడీలు తరిమారు కదా అని అంటుంది శ్రీవల్లి. ఇంకా ఒక్కసారిగా శ్రీవల్లి తన సొంత చెల్లెలు అని తెలుసుకొని అలా ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఎమోషనల్ అవుతాడు కేదార్. అసలు నిన్ను అనాథ శరణాలయంలో ఎవరు జాయిన్ చేశారు, ఎందుకు ఎందుకు మన జీవితాలు ఇలా అయ్యాయి అని ఆలోచిస్తూ ఉంటారు. అన్నా, వార్డెన్ అడిగితే నీకేదైనా విషయం తెలియొచ్చు అని అంటుంది. ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి వార్డెన్ని కలుస్తానని చెప్పి ఇంకా అలా జగదాత్రి, కేదార్, శ్రీవల్లి ముగ్గురు వార్డెన్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళి ఇంకా తెలుసుకుంటారనమాట. సార్, అసలు తన్ని జాయిన్ చేసింది ఎవరు, ఏం జరిగింది అని అడుగుతారు. ఇరవై మూడేళ్ల క్రితం ఒకరు వచ్చి తన్ని జాయిన్ చేశారు. ఆవిడ పేరు జయ. మొన్నే వచ్చి నాతో మాట్లాడాడు కూడా. ఆవిడ శ్రీవల్లి గురించే పేరు తెలుసుకొని వెళ్ళారు అని అంటారు. ఎవరు ఎవరో మాకు తెలియచ్చా అని అడుగుతారు. ఓ ఎస్, మా దగ్గర సీసీటీవీ ఫుటేజ్ ఉంది, కావాలంటే చూడండి అని చెప్పి ఇంకా అలా తనకైతే సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తుంటే అందులో క్లియర్గా ఇంకా కనబడుతుందన్నమాట వైజయంతి. ఒక్కసారిగా జగదాత్రి, కేదార్, శ్రీవల్లి షాక్ అయిపోతారు. వెంటనే ఇంకా ఇంటికి రీచ్ అవుతారు జగదాత్రి, కేదార్, శ్రీవల్లి. ఇంకా జగదాత్రి వాళ్ళు వైజయంతిని పక్కకు తీసుకువెళ్ళి, ఎందుకు ఎందుకు ఇలా చేశారత్తయ్య, మీరే మీరే శ్రీవల్లిని తీసుకువెళ్ళి అనాథ శరణాలయంలో వదిలేశారని అర్థమైంది, కానీ ఇదంతా ఎందుకు చేశారత్తయ్య అని అడుగుతుంది. అమ్మో, వీళ్ళకి నిజం తెలిసిపోయి ఉండదా అని కంగారు పడిపోతూ ఉంటుందన్నమాట. అలా నిజం బయటపడినందుకు వైజయంతి. ఇంకది అప్పుడే విన్న సుధాకర్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే నువ్వు శ్రీవల్లిని అనాథ శరణాలయంలో వదిలేశావా, సుహాసిని సుహాసిని కూతుర్ని వదిలేశావా, ఎందుకు అని అడిగేసరికి నీకోసమే బో, నువ్వు దక్కాలని అలా చేశానని చెప్తుంది. ఛీ పాపాత్మురాలా, ఒక తల్లిని బిడ్డని దూరం చేసి ఏం సాధిద్దామనుకున్నావు? చూడు, ఇప్పుడు చెప్తున్నాను, కేదార్ శ్రీవల్లి నా వారసులు, దాన్ని ఎవ్వరు ఎవ్వరు ఆపలేరు, ఆఖరికి నువ్వు కూడా అని ఇద్దరి భుజంపై చేయి వేసి సుధాకర్ ఒప్పుకుంటాడు వాళ్ళ వారసులని. ఇంకా ఒక్కసారిగా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కేదార్ అండ్ శ్రీవల్లి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.